అందరికీ నమస్కారం. Welcome to A I anchor Telugu channel. నా పే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రాజకీయానికి పెట్టింది పేరు. అలాంటి నియోజకవర్గంలో ఇద్దరు బలమైన నాయకులు నామినేషన్ల మధ్య ఒక సామాన్యురాలు నామినేషన్ వేసింది. ప్రజలకు మరింత సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని, డబ్బులు ఖర్చు పెట్టకుండా నిస్వార్థంగా సేవ చేయడానికి ఈరోజు నామినేషన్ వేశానని తెలిపారు. రాజకీయాల్లోకి రావడానికి గల నామినేషన్ వేయడానికి గల కారణం ఏంటి, సాధారణ మహిళ ఉంగరాల పద్మని మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి శివ అడిగి తెలుసుకుంటారు.
ఓకేనా? Welcome to S R Tadepalligudem నియోజకవర్గంలో ఎన్నికల సర్వ ఎన్నికల వేళ సర్వత్రా ఉత్కంఠ రేగింది. అయితే ప్రతిరోజు ఎన్నికల ఎలక్షన్ సంకారం మోగినప్పటి కానించి ఈ రోజు వరకు నామినేషన్ వాళ్ళ అభ్యర్థుల కానించి నామినేషన్ వరకు చాలా ఉత్కంఠ పోరైతే సాగింది. అయితే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో బలమైన నేతలతో పాటు ఒక సామాన్యురాలు కూడా నామినేషన్ దాఖలు చేసింది. దీనికి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ మధుర బిర్యానీ సెంటర్ అనే దాంట్లో ఒక కూలి రోజుకి దినసరి నాలుగు వందల రూపాయలు జీతం తీసుకునే సాధారణ మహిళ నామినేషన్ వేసింది. అసలు ఆ నామినేషన్ ఎందుకు వేసింది, దాని వెనకాల ఎవరు ఉన్నారు, అసలు కారణం ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మేడం గారు నమస్తే అండి. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎలక్షన్లో హోరాహోరీలో ఇద్దరు అంటే ఇరవై ఎనిమిది మంది ఇరవై రెండు మంది అభ్యర్థులు నామినేషన్ అయ్యగా ఇరవై ఎనిమిది సెట్లు నామినేషన్లు వచ్చినాయి. అయితే దాంట్లో మీరు కూడా ఒకళ్ళు ఉన్నారని తెలిసింది. అయితే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రోజు దినసరి కూలి నాలుగు వందల రూపాయలు తీసుకున్న మీరు నామినేషన్ వేయడానికి గల కారణాలు ఏంటి?
కారణం ఉంది సార్, కారణం లేకపోలేదు. నేను రోజు కూలీ చేసుకునే ఒక సామాన్యమైన యువతనే. నేను రోజు మూడు వందల రూపాయలు కూలి తీసుకుంటున్నానండి. నేను కావాలనే నామినేషన్ వేసానండి.
మీకు ఇంతకుముందు ఎవరన్నా మిమ్మల్ని బెదిరింపులకు గురి చేశారా?
బెదిరింపులు అయితే జరగలేదు కానండి, నేను నాకు బలమైన కారణమే ఉందండి. నేను చాలా కోల్పోయాను, నష్టపోయాను. మేము కూలి పని చేసుకునే వాళ్ళం అండి. మాకు బతుకు తెరువు కూడా చాలా కష్టంగా ఉండేది. నాకు ముగ్గురు ఆడపిల్లలు. నేను కష్టపడి చదివించుకున్నాను, కూలి పని చేసి చదివించుకున్నానండి వాళ్ళని. మా పాప పెద్ద పాప ఎంఎస్సి చేసిందండి. దాంతో భాగంగా మాకు ఉద్యోగాలు లేక డబ్బు ఇచ్చి ఉద్యోగం కొనుక్కోలేని పరిస్థితుల్లో మేము ఉన్నామండి. అయినా కూడా ఆ పిల్ల చదువు తగ్గ ఉద్యోగం కాకపోయినా మాకు బతుకు తెరువు లేక ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరినో తెలిసిన వాళ్ళని పట్టుకొని ఒక చిన్న ఉద్యోగం సంపాదించుకున్నామండి. దానివల్ల మా పాప రెండు నెలలు మూడు నెలలు ఉద్యోగం చే చేయనిచ్చారండి. కానీ అందరిలో కూడా మా పాపను ఉద్యోగంలో నుంచి తొలగించారండి. కారణం ఏంటి? మా పాప ఏం చేసిందని ఉద్యోగంలో నుంచి తీసేశారు?
అంటే మీరు అనేది ఏంటంటే మీ పాపకు ఉద్యోగం తీసేయడం వల్ల నేను నామినేషన్ వేశాను అని మీరు అంటారా?
కావాలనే వేసానండి.
కావాలనే రాజకీయంలోకి వచ్చాను, రాజకీయ నాయకుల మీద పోటీగా నిలబడ్డాను. మాలాంటి వాళ్ళనే మమ్మల్ని అనగదొక్కేసి నేను నాలుగు వందలు మూడు వందల రూపాయలు కూలి పని చేసుకుని ఒక సామాన్యమైన మానవురాలిని నేను చదివించుకుని ఉద్యోగం సంపాదించుకుంటే ఆ ఉద్యోగాన్ని కూడా తీసేశారు. అది తీసింది కాకుండా దాన్ని ఖాళీగా ఉంచారంటే అది లేదు, దాన్ని డబ్బు కమ్ముకుని దాన్ని ఆ స్థానాన్ని భర్తీ చేశారు. దాన్ని ఏమంటారండి? దాన్ని ఏమంటారు? అది జనాలు ఏలుబడి చేస్తున్నారా? ఏ రకంగా ఏలుబడి చేస్తున్నారు? జనాన్ని ఏ రకంగా వెళ్తున్నారు? లేనోడు ఉద్యోగం తీసేసి లేనోళ్ళకి కడుపు కొట్టి ఉన్న వాళ్ళకి డబ్బు కమ్ముకోవడమా మీరు చేసే న్యాయం? మీరు చేసే ఏలుబడి చెప్పండి.
ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి వచ్చారు, సరే నామినేషన్ వేశారు, ఇది చాలా వ్యవహారంతో కూడుకున్న పని. కార్యకర్తలు, నాయకులు ఇలాంటి వాళ్ళు ఉండాలి, ప్రచారం చేయాలి, ఓట్లు అభ్యర్థించాలి, ఇది ఒక పెద్ద ప్రాసెస్. ఇది అంటే ఎక్కువగా డబ్బున్న డబ్బు డబ్బుతో కూడుకున్న పని ఇది. ఆ డబ్బు లేకుండా మనం ప్రచారం చేయలేం. ఒక నామినేషన్ వేయడంతోనే మీ సరిపోదు. దాంట్లో గెలవాలంటే ఆటుపోట్లు అన్నీ ఉంటాయి. నామినేషన్ వేసిన తర్వాత ప్రచారానికి వెళ్ళాలి, నాయకులు తెచ్చుకోవాలి, కార్యకర్తలు తెచ్చుకోవాలి, మీ ఏపో ఇంటింటికి వెళ్ళాలి, ప్రచారం చేయాలి. దానికి అన్ని సమ మీరు అవన్నీ ఊహించే నామినేషన్ వేశారా?
నేను అన్నిటికీ తెగించే ఉన్నానండి. నేను దేనికైనా రెడీ. కాకపోతే నాకు నా జనాలు రావాలి, డబ్బు పెట్టుబడి పెట్టి నేను ఓట్లు వేయించుకోవడం కాదండి. నేనంటూ గుర్తించే ఒక లేబరే మనకు సపోర్ట్గా నిలబడిందని నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అనుచరులు నాకుగా ఓటేస్తారండి. నేనుగా డబ్బు ఇచ్చి కొనుక్కోవడం కానీ, ఆ నలుగురు మనుషుల్ని క్యాన్వర్సింగ్ వెనకాల తిప్పుకోవడం కానీ అలాంటివి నాకు లేవండి. నాకు అంత డబ్బు లేదు, అంత స్తోమత లేదు. కావాలని ఖచ్చితంగా కసితోనే నేను ఈ నామినేషన్కే దాఖలు చేయడం జరిగింది.
అయితే నామి మీరు అత్యంత సామాన్యురాలు, రోజుకి నాలుగు వందలు తీసుకుంటున్నారు. నామినేషన్ వేయడానికి గల మీ వెనకాల ఎవరైనా గట్టి నాయకులు ఎవరైనా ఉన్నారా? అంటే మాకు కొంచెం డౌట్ వస్తుంది, మీరు రోజుకి నాలుగు వందలే తీసుకున్నారు, నా వెనకాల ఎవరు లేరు అని అంటున్నారు.
నా అవునండి,
అయితే మీరు నామినేషన్ వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడటానికి వెనకాల ఎవరో భరోసా ఇవ్వగలిగితేనే మీరు నామినేషన్ వేయగలగాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు నా వెనకాల ఎవరో భరోసా లేరండి. నా ధైర్యమే, నా మొండితనమే. నా పిల్లకు ఉద్యోగం తీస్తారు, అదే నాకు కచ్చి. నా వెనకాల ఎవరో ముందు వెనక ఎవరో లేరు, నాకు ఎవరో లేనిదాన్ని నేను. సామాన్ నాకు డబ్బు లేదు, ఆస్తి లేదు, పదవి లేదు, మనుషులు లేరు, ఏమీ లేదండి. నా అంతటా నేనే నిలబడ్డాను.
ఎవరు ఎవరు తీసేశారు?
నన్ను తీసింది మా మా అమ్మాయిని ఉద్యోగంలో తీసింది మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు. అప్పుడు పదవిలో ఉన్నారండి. మా అమ్మాయి ఉద్యోగం పోయినప్పుడు ఆయన పదవిలో ఉన్నారు. ఈ ఉద్యోగం ఈ అమ్మాయికి తీసేస్తున్నాము, ఈ అమ్మాయి లేనిదా ఉన్నదా, బతుకు తెరువు పోతుందా, ఈ అమ్మాయి బతుకు తెరువు తీసేస్తున్నాము అనేది ఆయన గమనించలేకపోయారు.
అయితే తీసేశారన్నారు, కరెక్టే, మీరు ఆరోపణ చేస్తున్నారు. ఉద్యోగం తీసేసిన తర్వాత మీరు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పారా, మా ఉద్యోగం మీరు మీ చేతిలోనే ఉద్యోగం వేశారండి, మళ్ళీ తీసేశారని మీరు ఎప్పుడైనా అడిగారు మంత్రి గారిని?
నాకు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి కూడా తెలియలేని పరిస్థితి అండి. మాకు ఎవరో కూడా తెలియదు. తెల్లారు లేస్తే వచ్చి కూలి పని చేసుకుని ఒకళ్ళ దగ్గర పని చేసి డబ్బులు పట్టుకెళ్ళి పొట్ట నింపుకునే పరిస్థితే తప్ప ఎవరో ఏంటో అనేది తెలియని మనుషులు మేము. అలాంటప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియదు. వెళ్తే అక్కడ వరకు రానిస్తారో తెలియదు, రానివ్వరో తెలియదు, మాట్లాడిస్తారో తెలియదు.
ఏమీ తెలియని పరిస్థితుల్లో వెళ్ళి ఏం చేస్తామండి? కనీసం గేటు దాకైనా రానిస్తారో లేదో తెలియదు.
మరి మీరు ఎలా ఆరోపణ చేయగలుగుతున్నారు? మంత్రిగా మంత్రి నా మా కూతురు ఉద్యోగం తీశారు, మీరు ఎలా ఆరోపణ?
ఆ ఉద్యోగం ఇప్పుడు ఆయనకి ఇప్పుడు సీట్ వచ్చిందండి. ఇప్పుడు ఎవరు ఏలుబడి చేస్తున్నారు? ఎవరికైనా ఒకళ్ళకి సీట్ వస్తుంది. అది దాన్ని ఈ ఊరిని, దేశాన్ని, దీన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ఆయన ఆ మంత్రి ఆ టైంలో ఆయన గారే ఉన్నారు. మరి ఆయన చెప్తేనే కదా అది జరిగేది. ఇప్పుడు నేను కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ చెప్తే జరగదు కదా. ఇంకోళ్ళు వేరే వాళ్ళు తీసేయండి ఆ అమ్మాయిని ఉద్యోగాలు అంటే తీసేస్తారా? తీరు కదండి. మీరు చెప్పబట్టే కదా జరిగింది. అక్కడ సక్రమంగా పనులు జరుగుతున్నాయో లేదో తెలియదు, ఎవరు వర్క్ చేస్తున్నారో లేదో తెలియదు, ఎవరు డ్యూటీలో ఉన్నారో లేదో కూడా తెలియదు. అవన్నీ తెలియకుండానే జీతాలు ఇచ్చేసేస్తున్నారు. వర్క్ సరిగ్గా చేయలేని వాళ్ళు, పని సరిగ్గా చేయని వాళ్ళు, డ్యూటీల్లో ఉన్న వాళ్ళని వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. సూపర్వైజర్లు, డాక్టర్లు, శానిటైజర్ మొత్తం అంతా ఎవరు సక్రమంగా పనిచేస్తున్నారు వాళ్ళందరినీ ముంచేశారు, నా పొట్ట కొట్టారు. ఏం చెయ్యాలి మరి?
కేవలం మీ అమ్మాయికి ఉద్యోగం తీశారనే ఒక కోపంతోనే మీరు రా రాజకీయాల్లోకి వచ్చారు, నామినేషన్ వేశారని మీరు అంటారు, అంతేనా?
అవును, అంతేనండి, హండ్రెడ్ పర్సెంట్ అంతే. నా వెనకాల ఎవరూ లేరు, నాకు అంగు బలం లేదు, ఆస్తి బలం లేదు, కేవలం నా మనోధైర్యం అంతే. నా ధైర్యమే. ఎవరన్నా ఏమన్నా చేసుకుని, ఎవరన్నా ఏమన్నా అనుకోండి, అన్నిటికీ తెగించే ఉన్నాను నేను, అంతే.
ఘంటాపథంగా సామాన్యురాలు అయితే చెప్తుంది. ఏదేమైనా సరికి ఒక సామాన్యురాలు ధీటుగా వెళ్ళి నామినేషన్ వేయాలంటే ఇందులో ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఈమెను అభినందించ అభినందించదగ్గ విషయం అని చెప్పి మనం అందరం మెచ్చుకోవాలనుకున్నాం.
Audio Jungle.